కోఆపరేట్ చేసిన వాళ్ళందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇటువంటి కార్యక్రమాలు మళ్ళీ ముందు ముందు కూడా నడిపించుకుందామని చెప్పి అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, తర్వాత ఇక్కడ ఈ నియోజకవర్గం అనేది ప్రశాంతమైన వాతావరణం ఉండాలని నా కోరిక. చిన్న చిన్న లెక్కలుంటే కూడా అవి మనం సహించే ప్రసక్తి లేదు. ఎవరి పని వాళ్ళు చేసుకోవాలి, ఎవరి బతుకు వారు బతకాలి. బతుకు తీరులో ఏమైనా ఇబ్బంది అయితే నాకు చెప్పండి, నేను సహాయం చేస్తాను. అంటే నేను చైర్మన్ ఉన్నప్పుడు ఫస్ట్ జీతం వస్తే ఆ ఫస్ట్ జీతం అడ్డగూడూరు రెసిడెన్షియల్ స్కూల్కు లైబ్రరీ కోసం ఇచ్చింది. ఇప్పుడు ఫస్ట్ జీతం కూడా దీనికోసం నేను చాలా సంతోషపడుతున్నాను. సహకరించిన ఈ నాగారం సహకరించిన నాగారం కాంగ్రెస్ కమిటీకి, కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖకు నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా.